శ్లోకము 30. నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. కేశి అను రాక్షసుని సంహరించిన ఓ కృష్ణ, నేను ఇప్పుడు ఏమాత్రము నిలబడలేకపోవచున్నాను. నన్ను నేను మరచిపోవచున్నాను. నా మనస్సు చలించుచున్నది. కేవలము విపరీతములనే నేను గాంచుచున్నాను. భాష్యము: అసహనము వలన అర్జునుడు యుద్ధరంగమున నిలబడలేకపోవుచుండెను. అంతేకాకుండా ఈ మనోదుర్బలత చే అతడు తనను తానే విస్మరించుచుండెను. భౌతిక విషయముల పట్ల గల అధికాసక్తి మానవుని అట్టి భ్రాంతిపూరితమైన జీవన స్థితి అందుంచును. భయం ద్వితీయాభినివేశతః స్యాత్ అనగా భౌతిక బంధ పరిస్థితుల చేత అధికముగా ప్రభావితులైన వారి యందు అట్టి భయము మరియు మానసిక అస్థిరత కలుగుచుండును. అర్జునుడు యుద్ధరంగమున బాధాకరములైన విపరీత పరిస్థితులనే దర్శింపసాగెను. శత్రువులపై విజయము సాధించినను అతడు ఆనందమును అనుభవింపజాలడు. ఇక్కడ నిమిత్తాని విపరీతాని అను పదములు ప్రాధాన్యతను కలిగి ఉన్నవి. మానవుడు తన తలంపులలో నిరాశయే గోచరించినప్పుడు నేనిక్కడ ఎందుకున్నాను అని తలచును. సాధారణముగా ప్రతి ఒక్కరూ తన యందు తన హితమునందు ఆసక్తిని కలిగి ఉండును. పరమాత్మ యందు ఎవ్వరునూ ఆసక్తిని కలిగి ఉండరు. ఇక్కడ శ్రీకృష్ణుని సంకల్పముచే అర్జునుడు తన నిజస్వార్థగతి విషయమున అజ్ఞానమును ప్రదర్శించుచున్నాడు. ప్రతి ఒక్కరి స్వార్థగతి విష్ణువు లేదా శ్రీకృష్ణుని యందే కలదు. బద్ధజీవుడు ఈ విషయమును విస్మరించుట చేతనే భౌతిక క్లేశములను అనుభవించును. యుద్ధరంగమునందు లభించెడి విజయము తనకు దుఃఖ కారణమే కాగలదని అర్జునుడు భావించెను.